బ్రహ్మశ్రీ పేరాల భరత శర్మ గారి కాదంబరి రసజ్ఞత 12వ భాగం 24/4/24. బాణోచ్ఛిష్టం జగత్ సర్వం అనే విషయం మీద చెప్తున్నా. బాణుడు ఎంగిలి చేసి వదిలిపెట్టనేది లేదు, అంటే సాహిత్యపరంగా ఆ మాట సార్థకత ఏమిటో చెప్తారు. బాణోచ్ఛిష్టం జగత్ సర్వం అన్న ఆభాణకం అంటే లోక వ్యవహార సిద్ధమైన మాట, జగత్ ప్రసిద్ధం. సాహిత్యంలో బాణుడు తన తర్వాతి కవులకు మిగిల్చిన వర్ణన కాని, పదబంధ చమత్కృతి కాని మరి ఏం మిగల్లేదు, అన్నీ ఆయన స్పృశించి వదిలినారు. వర్ణ వస్తువు ఎన్ని ఉపమానాలతో, ఉత్ప్రేక్షకుల రూపకాలతో, బహువిధ అలంకారాలకు అలంకరించాలు అన్నీ పరంపరగా గుప్పించి అలంకరించి వాటిలోని ఔచిత్యం, రసభావమహితమైన శైలీ విన్యాసం ఎన్ని తీరులుగా ఉండాలో అన్ని తీరులలో సమకూర్చారు. నవరసమయమైన జీవితం చిత్రించటంలో, సర్వరసాలను ఉచితంగా తీర్చిదిద్దటంలో బాణుడికి బాణుడే సాటి. బాణుడి తర్వాత కవులు చాలామంది గద్యాన్నే కావ్య మార్గంగా విశిష్టంగా తీసుకున్నారు. దండి తన అవంతి సుందరి ప్రబంధాన్ని బాణుడి అనుకరణలోనే తెచ్చి దండికి ప్రతిష్ట కూర్చింది అవంతి సుందరియే అనటంలో అతిశయోక్తి లేదు. సుబంధుడు కూడా బాణుడి తరువాత వాడనే చారిత్రకుల అభిప్రాయం. అతని ప్రత్యక్షర శ్లేషమయ ప్రపంచ విశ్వాస వైదగ్ధ్యం బాణుడి భిక్ష అంటానికి అతిశయోక్తి లేదు. హర్షచరిత్రలో బాణుడు వాసవదత్త ప్రబంధాన్ని గురించి చేసిన ప్రశంస మహాభాష్యంలో పతంజలి పేర్కొన్న వాసవదత్త ప్రబంధాన్ని గురించి కావచ్చునని చారిత్రకులు భావించారు. ధనపాలుడి తిలకమంజరిని గురించి ఇదివరకే చెప్పుకున్నాం. బాణుడి కాదంబరిని అనుకరించటంలో అగ్రతాంబూలం ఈ తిలకమంజరిదే. వాదీభసింహుడు వ్రాసిన గద్య చింతామణిలో జీవంధరుడికి చెయ్యబడినటువంటి ఉపదేశం కాదంబరిలో శుకనాసుడు రాజు తారాపీజుడికి చేసిన ఉపదేశానికి అనుసరణే. ఆంధ్రుడైన వామన భట్ బాణుడు రఘువీర చరితం, నవలాభ్యుదయం, వేమభూపాల చరితం మొదలైన కావ్యాలు రాసి అతనిలో బాగా బాణుని అనుకరణే కనపడు. చంపు కావ్య రచయితలు కూడా బాణుని అనుకరించి నలచంపువులో సాలంకాయనుడు అన్న మంత్రి నలుడికి చేసిన ఉపదేశం సుఖనాశ ఉపదేశానికి అనుకరణ. ఇది చక్కని అనుకరణ. వర్ణనలో కూడా ఇతడు బాణుణ్ణి అనుకరించి ఉష వర్ణనాన్ని గంగా యమునా సంగమంగా చిత్రించి యమునా త్రివిక్రముడన్న కీర్తి సంపాదించాడు. బాణుడి అనుకరణ ప్రభావం అంత గొప్పగా. కథలను కథలలో పేని అల్లట కాదంబరి నుండి నేర్చుకున్న కవులెందరో. బట్టబాణుడి ముద్దు పట్టి కాదంబరి కథలు చెప్పేది చెలిమి కత్తె నాకు అన్నాడు బహుశా రాష్ట్రగానం కవి తుమ్మల సీతారామూర్తి గారు అని నా జ్ఞాపకం. నేమి దేవుడు శిష్యుడైన సోమదేవుడు వ్రాసిన యశస్తిలక చంపువు కూడా అలా. చంపువు అంటే పద్య గద్యాత్మ. భోజుడి రామాయణ చంపు వక్రోక్తిలో శ్లేష ఘటనలు కాదంబరిని లక్ష్యంగా తీసుకున్నట్లుగా మనకు అర్థం. కథాకథన సంవిధానంలో కాదంబరిని అనుకరించడం కవులకు పరిపాటైపోయింది, మామూలై. సోఢలుడు రాసిన ఉదయసుందరీ కథలో ఒక చిలుక కథ చెప్పటం కాదంబరిని అనుకరించటమేగా. ఈ షోఢలుడే బాణుడి సర్వేశ్వరుడిగా స్తుతించాడు. బాణుడంటే ఎవరో కాదు, సర్వేశ్వరుడు అన్నారు, వాగీశ్వరుడన్నారు, అర్ధేశ్వరుడన్నారు, రసేశ్వరుడన్నారు. మళ్ళా సోఢలుడు బాణుణ్ణి సర్వేశ్వరుడని, వాగీశ్వరుడని, అర్ధేశ్వరుడని, రసేశ్వరుడని చక్కగా వర్ణించాడు, పొగిడాడు, శ్లాఘించాడు. మన ప్రసిద్ధులైన తెలుగు కవులు నచన సోమన, శ్రీనాథుడు, పెద్దన, తెనాలి రామలంగడు, పింగళి సూరన బాణుడి ప్రభావానికి గురైనవాడు. శ్రీనాథుడి శివరాత్రి మాహాత్మ్యంలో సుకుమార చరితాన్ని, అతని జన్మ వృత్తాంతాన్ని బాణుడి కాదంబరి వర్ణన అనువాదంగానే చేసి సంతానం లేని రాణి మనస్తాప సంతానానికై ఆమె ఆచరించిన వ్రతాలు కాదంబరిలో చెప్పబడినవి. పెద్దనగారి వక్షోభాగ నిక్షిప్త డింభక వల్గ ప్లవగీ కదంబ వంటి వర్ణనలు, సమాస ఘటనలు బాణుడిపై పెద్దనగారికి ఉన్నటువంటి మోజు చాటుతాయి. పెద్దనగారి గద్యాలు వాచాల తులాకోటి కల కళాహూయమానంగా బాణుడి శైలిని ఆత్మీయం చేసుకున్నవి. పింగళి సూరన కళాపూర్ణోదయ కథా నిర్మాణం బాణుడి అడుగు జాడలలో నడిచింది. ఇందరిపై తన ప్రభావాన్ని చూపిన కవులు చాలా తక్కువ. ఆ అరుదైన వాళ్లలో బాణుడు. కాదంబరి కావ్యంలో రాజుల వర్ణనలలో, వ్యక్తుల స్వరూపాలలో సాముద్రిక శాస్త్రానికి అనుగుణాలైన లక్షణ జ్యోతిశాస్త్ర విషయాలు కూడా నిక్షేపించి రాజుల యొక్క వినోదాలలో సాహిత్యపరాలైన ఎన్నో విధాలుగా, ఎన్ని విధాలుగా ఉంటాయి, అవన్నీ చూపించారు.